ఈరోజు మనం మాట్లాడుకోబోయేది టాలీవుడ్లో ప్రస్తుతం నడుస్తున్న డైరెక్టర్ Trivikram dream project, మురుగన్ స్వామి నేపథ్యంతో రూపొందబోయే గాడ్ ఆఫ్ వార్. కానీ ఈ సినిమా స్టార్ట్ అవ్వకముందే ఇప్పుడొక నిజమైన వార్గా మారిపోయింది. హీరో ఎవరు? అల్లు అర్జునా లేదా జూనియర్ ఎన్టీఆరా? ఫ్యాన్స్ మధ్య ఫైట్, సోషల్ మీడియాలో క్లాష్, ఇండస్ట్రీలో ఫుల్ సైలెన్స్. అసలు ఏం జరుగుతోంది? ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. ముందుగా ఒక చిన్న క్లారిటీ. ఇక్కడ నేను చెప్పేది మొత్తం ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్ అండ్ లీకుల ఆధారంగా. కానీ కొన్ని విషయాలు మాత్రం చాలా స్ట్రాంగ్గా వినిపిస్తున్నాయి. గాడ్ ఆఫ్ వార్ ప్రాజెక్ట్ అసలు ఎలా మొదలైంది? ఇండస్ట్రీలో మొదట వినిపించిన మాటేంటంటే, ఈ ప్రాజెక్ట్ అల్లు అర్జున్ కోసమే ప్లాన్ చేశారు అని. అల వైకుంఠపురంలో తర్వాత త్రివిక్రమ్ బన్నీ కాంబినేషన్కు వచ్చిన ఇమేజ్ పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళిపోయింది. అందుకే మైథలాజికల్ బ్యాక్డ్రాప్, భారీ యాక్షన్, గ్లోబల్ అపీల్, ఈ మూడూ కలిపి బన్నీ కోసం ఒక గ్రాండ్ సినిమా అనుకున్నారు. గుంటూరు కారం విడుదలైన తర్వాత ఈ సినిమా పుష్ప తర్వాతనే అని ఇండస్ట్రీలో బలంగా టాక్ నడిచింది. అందరూ ఫిక్స్ అయ్యారు, ఇది బన్నీ సినిమా అని. కానీ ఇక్కడే కథ మారిపోయింది. పుష్ప తర్వాత అల్లు అర్జున్ దగ్గరకు ఒక బిగ్ డైరెక్టర్ వచ్చాడు. అతనే అట్లీ. Global market, heavy action, pan world release, ఈ మూడు పాయింట్లతో అట్లీ బన్నీని కన్విన్స్ చేశాడట. అంతే, బన్నీ డేట్స్ అన్నీ అక్కడే లాక్. దీంతో త్రివిక్రమ్ దగ్గరున్న గాడ్ ఆఫ్ వార్ ప్రాజెక్ట్ హోల్డ్లో పడిపోయింది. అక్కడే ఎంట్రీ ఇచ్చాడు మరో స్టార్ హీరో, అతనే జూనియర్ ఎన్టీఆర్. త్రివిక్రమ్ ఎన్టీఆర్ మధ్య స్క్రిప్ట్ డిస్కషన్స్ జరిగాయట. Mythological character, powerful body language, intense acting, ఈ కథకు ఎన్టీఆర్ సూట్ అవుతాడు అనే టాక్ ఇండస్ట్రీలో మొదలైంది. ఇక్కడే ఒక పెద్ద విషయం జరిగింది. ప్రొడ్యూసర్ నాగవంశీ ఈ ప్రాజెక్ట్ను అఫీషియల్గా అనౌన్స్ చేశాడు. అంతేకాదు, ఎన్టీఆర్ చేతిలో గాడ్ ఆఫ్ వార్ బుక్కున్న ఫోటోలు బయటకొచ్చాయి. ఫ్యాన్స్ అనుకున్నారు ఇది ఫిక్స్, సినిమా ఎన్టీఆర్దే అని. కానీ కథ ఇక్కడతో ఆగలేదు. ఇప్పుడు వస్తున్న తాజా రూమర్ అందర్నీ షాక్కు గురిచేసింది. ఈ ప్రాజెక్ట్ మళ్లీ అల్లు అర్జున్ దగ్గరికే వెళ్ళిందట. ఎలా? ఇండస్ట్రీలో వినిపిస్తున్న లీక్ ప్రకారం అట్లీ ప్రాజెక్ట్ డిలే అవుతోందట. బన్నీ డేట్స్ రెండు వేల ఇరవై ఆరు చివరికి ఫ్రీ అవుతాయట. త్రివిక్రమ్ ఈ కథను మళ్లీ బన్నీ ఇమేజ్కు ట్యూన్ చేశాడట. అందుకే షూటింగ్ స్టార్ట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఏడు అంటున్నారు. బడ్జెట్ ఎంత తెలుసా? అక్షరాల వెయ్యి కోట్లు పైమాటే. అంతే, ఫ్యాన్స్ మధ్య అస్సలు వార్ మొదలైంది. బన్నీ ఫ్యాన్స్ అంటున్నారు ప్రాజెక్ట్ తిరిగి వచ్చేసింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటున్నారు అఫీషియల్ అనౌన్స్ మాది. ఇప్పుడు అసలు ప్రశ్న, ఇంత పెద్ద రూమర్స్ నడుస్తుంటే సాధారణంగా నాగవంశీ వెంటనే క్లారిటీ ఇస్తాడు. కానీ ఈసారి పూర్తి సైలెన్స్. అదే ఈ రూమర్స్కు మరింత బలమిస్తోంది. బడ్జెట్ లీకుల విషయానికొస్తే భారీ వీఎఫ్ఎక్స్, హాలీవుడ్ స్టూడియోస్తో వర్క్, పార్టులుగా సినిమా చేసే ప్లాన్, ఇండియన్ మైథలాజికల్ యూనివర్స్ ఆలోచన. అందుకే ఈ సినిమా త్రివిక్రమ్ కెరీర్లోనే కాదు, టాలీవుడ్లోనే మోస్ట్ రిస్కీ ప్రాజెక్ట్ అవుతోంది. ఇప్పుడు నా ఎనాలిసిస్ చెప్తాను. ఎన్టీఆర్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్ ప్రాజెక్ట్లో బిజీ. త్రివిక్రమ్ కూడా వెంకటేష్ సినిమాతో కమిటెడ్. అంటే ఈ ప్రాజెక్ట్ కనీసం రెండు వేల ఇరవై ఏడుకు ముందు ఫ్లోర్కు వెళ్లే ఛాన్స్ లేదు. అందుకే ఇప్పటికైతే ఎవరి పేరు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ కాదు. మొత్తానికి ఫ్రెండ్స్, God of War అనేది ఇప్పటికీ ఒక సినిమా కాదు. ఇదొక మిస్టరీ, ఒక హైప్, ఒక హీరో వార్. బన్నీనా, ఎన్టీఆరా? ఈ ప్రశ్నకు సమాధానం రావాలంటే నాగవంశీ ఒక్క మాట మాట్లాడాల్సిందే. మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇండస్ట్రీ లీకుల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.